నైపుణ్యతతో మెరుగైన ఆదాయం సాధ్యమవుతుందని రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని తన క్యాంపు కార్యాలయంలో న్యాక్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ధ్రువపత్రాలతో పాటు కుట్టు మిషన్లను అందజేశారు. మంచి నైపుణ్యం ఉంటే దేశ విదేశాలలో మంచి ఆదాయంతో అనేక ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. న్యాక్ శిక్షణ కేంద్రం ద్వారా ప్రజలకు అవసరమైన శిక్షణ అందిస్తామని తెలిపారు.
రేపు రాబోయే కాలంలో అనేక ట్రేడ్స్ ఉన్నాయి. ఈ ట్రేడ్స్ పరంగా ఇక్కడే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మరి వారి సాలరీ ఈరోజు ప్లంబరు, మేసన్ గో పూర్తి స్థాయిలో ట్రైన్ అయిన వాళ్ళకు, అదే ట్రైనింగ్ లేకుండా మేసన్ ఉన్నా, ప్లంబర్ ఉన్నా ఎలక్ట్రిక్ వరకు వచ్చే అవకాశం మరి మహిళా సోదరిమణులకు కూడా. మీకు ఈరోజు కుట్టు శిక్షణతో పాటు రేపు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనులు వచ్చినా ప్రాధాన్యత ఇచ్చే భాగంలోనే ఈరోజు ఏ విధంగానైతే మహిళా గ్రూపులకు మొత్తం స్కూల్ యూనిఫామ్స్ ను స్టిచ్ చేయడానికి ఇచ్చినాము. మీకు నైపుణ్యం ఉంటే అధునాతనంగా ఉండే మిషన్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మీ దగ్గర స్కిల్ ఉంటే, మీకు నైపుణ్యం పెరిగితే.